ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా, ఎదురులేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా, ఎదురులేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. కాకులన్నీ ఏకమై కావుమన్నవి, కోకిలమ్మ కూతనే ఆపకున్నవి. దేశమాత సేవలో త్యాగజీవివి, సరిహద్దు యుద్ధములో సమరజీవివి. కాకులన్నీ ఏకమై కావుమన్నవి, కోకిలమ్మ కూతనే ఆపకున్నవి. దేశమాత సేవలో త్యాగజీవివి, సరిహద్దు యుద్ధములో సమరజీవివి. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. నల్లధనం వెలికి తీయ నడుం గట్టినవు, తెల్ల దేశాలు తిరిగి తెగువ చూపినవు. యోగతోని అందరినీ ఓడించినవు, పాగజుట్టి పదవినే సాధించినవు. యోగతోని అందరినీ ఓడించినవు, పాగజుట్టి పదవినే సాధించినవు. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. జీఎస్టీ తెచ్చి నీవు రూటు చూపినవు, జాతి అంత ఒకటి అని చాటి చెప్పినవు. హిందూ జన పుత్రుల శోకము చూసి జయకేతనమెగరేసివి ఏకము చేసి. హిందూ జన పుత్రుల శోకము చూసి జయకేతన.
ఆ, కౌన్సిలర్, మాజీ కౌన్సిలర్ మా అమ్మ శేఖమ్మ. మేము పార్టీలోకి వచ్చినాము. ఎందుకంటే బాగా అన్న అభివృద్ధి బాగా చేస్తున్నారని వస్తున్నాం. అంతే విషయం థింగ్.
మీరు
శేఖర్, శేఖర్ బుడేకల్, బుడేకల్.
ఎంతమంది వచ్చారు?
వంద మంది. మాజీ కౌన్సిలర్.
మీ పేరు? మాజీ కౌన్సిలర్.
నా పేరు శేఖర్, అమ్మ పేరు శేఖమ్మ. మాజీ కౌన్సిలర్ శేఖమ్మ.
ఇంతకుముందు ఏ పార్టీలో ఉన్నారు?
వైసీపీలో ఉన్నాం.
వైసీపీ.
అందరికీ నమస్తే. ఆ, ఈరోజు బుడ్డేకల్ నుంచి ఆ, శేఖరు, ఆ, మాజీ కౌన్సిలర్ శేఖమ్మ, ఆ, తిక్కన్న వాళ్ళ కుటుంబాలు మొత్తం వంద కుటుంబాలు ఈరోజు వైసీపీని వీడి బీజేపీలోకి రావడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ వైసీపీలో ఉండి వాళ్ళకి ఏదైతే అనుకున్నారో అది వాళ్ళకి ఏ పని కాలేదు. అందుకనే ఈరోజు అన్న పార్థన్న అభివృద్ధి చూసి, అన్న చేసే పనులు చూసి, మా ఆదోని గురించి ఎంతో కష్టపడిన వ్యక్తి, మొట్టమొదటి ఆ వ్యక్తి ఎమ్మెల్యే పార్థన్న గారు కాబట్టి ఆ అభివృద్ధిలో మేము కూడా ఉండాలని చెప్పేసి ఈరోజు బుడ్డేకల్ నుంచి రావడం జరిగింది. అందుకనే మేము కూడా అన్న వెనక ఉండి, ప్రతి ఒక్కరు వచ్చే వాళ్ళు కూడా అన్న వెనక ఉండి ఆ అభివృద్ధిలో ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తి కోరుతూ ఆ, ఈ అవకాశం ఇచ్చినందుకు నా అందరికీ ధన్యవాదాలు. మాట్లాడాలి మా దగ్గర పెద్ద మా దగ్గర.
మా అందరికీ నమస్కారం అప్ప, అందరికీ నమస్కారమా. ఈరోజు మన బీజేపీ పార్టీలోనికి వంద కుటుంబాలు చేరాయి. ఎందుకయ్యా చేరాయి అంటే మన జగనన్న గారి, మన ఆ పార్థన్న గారి నాయకత్వంలో అందరూ ఆయన నీడలో చల్లగా ఉండాలని, ఆయన చేసే అభివృద్ధి, ఎందుకంటే మేము వచ్చి ఆరు నెలలైనా కూడా ఆయన చేసే అభివృద్ధి అందరూ కళ్ళతో చూస్తూ ఆ అభివృద్ధిని చూసి మనం కూడా ఆయనతో పాటు నడిస్తే అందరూ చల్లగా ఉంటాము అని చెప్పేసి అభివృద్ధిలో మనం కూడా జాయిన్ అయినా అంటే ఆ నీడకు మనం కూడా ఎంతో చేయూతనిచ్చామంటే ఇంకా అన్న ఇంకా మనకు కావాల్సిన అన్ని చేకూరుస్తారని చెప్పేసి అని ఆయన ఇచ్చిన చేయూత, ఆ బలము అందరూ చూసి నిన్నటి నా నిన్న మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్ జరగడంలో ఎటువంటి వాళ్లకు ఒక చైతన్యం వచ్చింది. మన నాయక అన్న మన ప్రార్థన గారి నాయకత్వంలో కావాల్సినంత మనకు అందరికీ మంచి అభివృద్ధి దొరుకుతుంది అన్న భరోసాతోటి ఈ రోజు బీజేపీ పార్టీలోకి మన వంద కుటుంబాలు జాయిన్ అయ్యాయి బుడ్డేకల్ నుంచి. నా పేరు కౌన్సిలర్ బెల్లాల లలితమ్మ, కౌన్సిలర్, ముప్పై ఏడవ వార్డు.